ప్రభు పేరట మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనము. క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో జరిగిన బబులోను చెర తర్వాత పశ్చిమ ఆసియా అనేక దేశాలలో నివసించిన యూదుల వల్ల ఈ సంగతి జ్ఞానులకు తెలియవచ్చు. తూర్పు దిక్కున ఈ జ్ఞానులు ఆయన నక్షత్రంను చూసి ఆయనను పూజింప వచ్చారు. వీరు కేవలము క్రీస్తును చూచేందుకు, ఆయన గురించి వేదాంత చర్చలు జరిపేందుకు రాలేదు. కానీ ఆయన ఎదుట సాష్టాంగపడి వంగి నమస్కారము చేసి పూజించారు, ఆరాధించారు. ఇంత గొప్ప జ్ఞానులే ఆయనను ఆరాధించారు అంటే మనము పాపులమై ఉండగా ఆయన స్వరక్తమిచ్చి మనల్ని రక్షించాడు. కనుక మనము ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధించాలి, ఘనపరచాలి, కీర్తించాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఆ జ్ఞానులే తండ్రి మీరు చూపించిన ఆ నక్షత్రము ద్వారా నిన్ను ఆరాధించడానికి వచ్చారు. యేసయ్య, పాపులమై ఉండగా మమ్మల్ని నీ రక్తము చిందించి రక్షించావు తండ్రి, స్తోత్రాలు. మేము మరింతగా నిన్ను మనసారా ఆరాధించాలని నీ వాక్యము చేత మాట్లాడవు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, నిరంతరము నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యము అనుగ్రహించండి. యేసయ్య, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య వారిని సంపూర్ణంగా స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కూరుకుపోయిన ప్రతి ఒక్కరిని ప్రభువా లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము, స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. కుటుంబ గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి గొడవల నుండి విడిపించి శాంతి, సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతం ఆ కుటుంబాలలో దయచేయండి యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను.
యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. బిజినెస్, జాబు చేస్తున్న వారికి మీరు తోడై ఉండండి. వారు చేస్తున్న పనులో, ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. జాబ్ లేక ప్రిపేర్ అవుతున్న వారికి మంచి జాబ్ను అనుగ్రహించండి. నీ జ్ఞానము దయచేయండి యేసయ్య. ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకా ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరారో వారందరి కొరకు ప్రార్థించుచున్నాము తండ్రి. గొప్ప దేవా, వారికి కావలసిన సహాయమును దయచేయండి తండ్రి. దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారికి అన్ని విషయాల్లో తోడై ఉండి మీ పరిచర్య బహుగా విస్తరించులాగున సహాయము చేయండి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు, మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.